హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక జూలై 1 నుండి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూలై 1 నుంచి ఏమేమి రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ట్రైన్ టికెట్ నుంచి పాన్ కార్డు, ఏటీఎం వరకు జూలై 1 నుంచి సంచలన మార్పులు, కొత్త రూల్స్ అయితే ఇవే. ఇక ఈ ఏడాది జూన్ నెల దాదాపుగా ముగింపుకు వచ్చింది. జూలై 1 నుంచి కొన్ని కీలక నియమాలు మారబోతున్నాయి. రైల్వే టికెట్ బుకింగ్ ప్రాసెస్ మారుతుంది. అలానే కొన్ని క్రెడిట్ కార్డుల rules, online wallet transactions, PAN card రిక్వైర్మెంట్స్కి సంబంధించిన నియమాలు అప్డేట్ కాబోతున్నాయి. ఇక ట్రాన్స్పరెన్సీ, సెక్యూరిటీ మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ మార్పులు మీ రోజువారీ ఖర్చులను, పనులను ప్రభావితం చేయవచ్చు. ఇక కొత్త రూల్స్, వాటి ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఇక 2025 జూలై 1 నుంచి కొత్త పాన్ కార్డు పొందటానికి ఆధార్ అథెంటికేషన్ అవసరం. మీకు ఇప్పటికే పాన్ కార్డు ఉంటే 2025 డిసెంబర్ 31 లోపు దాన్ని మీ ఆధార్తో లింకు చేయాలి. లేదంటే పెనాల్టీ చెల్లించాలి, లేదా మీ పాన్ కార్డు ఇన్యాక్టివ్ అవుతుంది. దీనివల్ల బ్యాంకింగ్, ట్యాక్స్ లేదా ఇతర ఆర్థిక సేవల్లో సమస్యలు అయితే రావచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే Indian Railway Catering and Tourism Corporation website లేదా యాప్ ద్వారా తాత్కాల్ టికెట్స్ బుక్ చేసుకునే ప్రాసెస్ మారుతుంది. వీటిని బుక్ చేసుకోవటానికి మీ ఆధార్ కార్డును మీ ఐఆర్సిటీసీ అకౌంట్కు లింక్ చేయాలి. అలాగే 2025 జూలై 15 నుంచి బుకింగ్ సమయంలో మీ ఆధారు లింక్డ్ మొబైల్ నెంబర్కు వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ వస్తుంది. ఇక టికెట్ కన్ఫర్మేషన్ కోసం ఈ ఓటీపీని ఎంటర్ చేయాలి. అలాగే ఆన్లైన్ బుకింగ్లకు ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ కౌంటర్లలో లేదా ఆథరైజ్డ్ ఏజెంట్ల ద్వారా చేసిన వాటికి కూడా ఈ రూల్ వర్తిస్తుంది. ఇక బుకింగ్ విండో ఓపెన్ అయిన మొదటి 30 నిమిషాలు 10 నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు ఏసీ కోచ్లను బుక్ చేయడానికి ఆథరైజ్డ్ ఏజెంట్లకు అనుమతి ఉండదు. అలానే ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు నాన్ ఏసీ కోచ్లు బుక్ చేసే ఛాన్స్ అయితే ఉండదు. ఏజెంట్లు, బాట్స్ దుర్వినియోగాన్ని ఆపటానికి, ప్రయాణికులకు తాత్కాల్ టికెట్లు లభించేందుకు ఈ మార్పులు తీసుకొస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు. ఇక బ్యాంకు క్రెడిట్ కార్డు వినియోగదారులు ఒక నెలలో స్పెసిఫిక్ లిమిట్స్ మించిన కొన్ని ట్రాన్సాక్షన్లపై 1% ఎక్స్ట్రా ఫీజు వర్తిస్తుంది. డ్రీమ్ 11, ఎంపీఎల్ లేదా రమ్మీ కల్చర్ వంటి యాప్లలో 10,000 కంటే ఎక్కువ ఖర్చు చేస్తే ఈ ఛార్జీ అప్లై అవుతుంది. అలానే పేటిఎం, మొబిక్విక్ లేదా ఫ్రీచార్జ్ వంటి వ్యాలెట్లకు 10,000 కంటే ఎక్కువ లోడ్ చేసినా చెల్లించాలి. కరెంటు, వాటర్, గ్యాస్ బిల్లు మొదలైన వాటి కోసం 50,000 కంటే ఎక్కువ పే చేసిన అదనపు ఛార్జీ భరించాలి. ఇక ఫ్యూయల్ కోసం కూడా 15,000 కంటే ఎక్కువ ఖర్చు చేయకూడదు. ఇక జులైలో మారనున్న మరో మార్పు చూసినట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్.
బ్యాంకు కస్టమర్లు ఇప్పుడు ఇతర బ్యాంకుల ఏటీఎంలను ఉపయోగించినందుకు అదనంగా ఛార్జీలు చెల్లించాలి. నెలలో మూడు విత్డ్రాలు తర్వాత చేసే ప్రతి ట్రాన్సాక్షన్కి 23 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగనే నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లకు, అంటే బ్యాలెన్స్ చెక్స్ వంటివి, 8 రూపాయల 50 పైసలకు ఖర్చు అవుతుంది. అలానే 2025 జూలై 1 నుంచి అన్ని క్రెడిట్ కార్డు బిల్లు పేమెంట్లు భారత్ బిల్ పేమెంట్లు సిస్టమ్ ద్వారా జరగాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. ఇక ఈ మార్పు ఫోన్పే, క్రెడ్, బిల్డిస్క్ వంటి ప్లాట్ఫామ్లను ప్రభావితం చేయవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఎనిమిది బ్యాంకులు మాత్రమే ఈ ప్రయోజనం కోసం బీపీపీఎస్కి సపోర్ట్ చేస్తున్నాయి. ఇక క్రెడిట్ కార్డు పేమెంట్స్కి మీ బ్యాంకు బీపీపీఎస్కి సపోర్ట్ చేస్తుందో లేదో ముందుగా తెలుసుకోండి. లేకపోతే డైరెక్ట్ బ్యాంకు యాప్లు లేదా నెట్ బ్యాంకింగ్ వంటి ప్రత్యామ్నాయాలు వెతకండి. ఇక ఈ విధంగా అయితే జూన్ 1 నుంచి కొన్ని ఆర్థికపరమైన లావాదేవీలు మారనున్నట్లుగా తెలుస్తుంది.